అండి, ఈరోజు మనం పచ్చి మామిడికాయతో కమ్మగా రుచిగా పులిహోరని ఎలా చేసుకోవాలో చూద్దాము. మామిడికాయ సీజన్ వచ్చేసింది కదా, ఇంకెందుకు ఆలస్యం, ఇలా పులిహోరని చేసేసేద్దాం. ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ని ఒకసారి మనం చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ రైస్ని నేను ఇలా కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. రైస్ కొంచెం చల్లారాలండి. వేడి మీద మనం కనుక పులిహోరని చేస్తే ముద్ద ముద్దగా అయిపోతుంది. కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటే పులిహోర కూడా టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఇలా పచ్చి మామిడికాయని తీసుకొని వీటిని శుభ్రంగా కడిగేసుకొని చెక్కు తీసేసి మనం తురుము పట్టేసుకుందాము. ఇలా తురుము పట్టేసుకొని ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలాగా ఒక కళాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ దాకా నేను ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఇందులో పచ్చిశనగపప్పు, ఇందులోనే వేరుశనగగుళ్ళు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. తాలింపు అంతా ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇందులోనే గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నాను, కొద్దిగా కాజు. ఇవన్నీ ఇప్పుడు మనం బాగా ఫ్రై చేసేసుకుందాము. మనం వేసుకున్న చిల్లీ కొంచెం ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చింతపండు పులిహోర కన్నా కూడా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు ఈ మామిడికాయ పులిహోర. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగు వేసుకుందాము. పులిహోరలో ఇంగు వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం తురుము వేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుముని ఇందులో వేసేసుకుందాము. మొత్తం తురుము వేయకుండా కొంచెం ఇలా పక్కన పెట్టుకోండి. ఈ మామిడికాయ తురుము వేసాక ఎక్కువ మగ్గక్కర్లేదండి, జస్ట్ ఒక్క టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రైస్కి తగ్గట్టు మనం ఉప్పు వేసుకుందాము. తురుముకి మొత్తాన్ని కలిపి ఇందులోనే సాల్ట్ వేసేసుకున్నానండి. ఒకసారి ఇలా మొత్తంని కలిపేసుకోవాలి. ఇలాగా స్టవ్ ఆపేయచ్చండి. ఇది ఎక్కువ వేగక్కర్లేదు, జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఆయిల్లో మగ్గితే సరిపోతుంది. రైస్ అంతా చక్కగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో తాలింపు పెట్టేసుకున్నాం కదా, ఆ తాలింపు మొత్తాన్ని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం రైస్కి పట్టేలాగా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కొంచెం తురుము పక్కన పెట్టుకున్నాం కదా, ఆ తురుముని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇలా పచ్చిగా కొంచెం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
తురుము మొత్తం బాగా ఇలా రైస్కి మొత్తం పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము. మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. ఇందులోకి ఇలా చల్ల మిరపకాయలు నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.